వై.ఎస్.ఆర్ జిల్లా సమాచార లేఖ. స్వచ్ఛ సర్వేక్షణ్ సర్వేలో కడపకు జాతీయ స్థాయి ర్యాంక్. జిల్లా విజన్పై కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ సమీక్ష. నిర్మాణ దిశగా కడప ఉక్కు కర్మాగారం. కడప నగరపాలక పాఠశాలకు రాష్ట్ర స్థాయి ర్యాంక్. అభినందనలు తెలిపిన మంత్రి లోకేష్. గంజాయి నిర్మూలనపై జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ సమీక్ష. తదితర విశేషాలతో కూడిన వై.ఎస్.ఆర్ జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. స్వచ్ఛ సర్వేక్షణ్ సర్వేలో కడప నగరపాలక సంస్థకు మెరుగైన ర్యాంకులు దక్కాయి. జాతీయ స్థాయిలో ముప్పై ఒకటవ స్థానం లభించగా రాష్ట్ర స్థాయిలో విశాఖపట్నం, రాజమహేంద్రవరం తర్వాత మూడో స్థానాన్ని దక్కించుకుంది. మూడు నుంచి పది లక్షల లోపు జనాభా గల పెద్ద నగరాల్లో చేపట్టిన సర్వేలో ఈ ర్యాంకులు లభించాయి. ఇంటింటా చెత్త సేకరణలో వంద శాతం, చెత్త సేకరణ దశలోనే తడి చెత్త, పొడి చెత్తగా వేరు చేసిన అంశంలో పద్దెనిమిది శాతం పనితీరును కనబరిచింది. గార్బేజ్ రహిత నగరాలకిచ్చే రేటింగ్లో సింగిల్ స్టార్, బహిరంగ మలమూత్ర విసర్జన నిర్మూలన అంశంలో డబుల్ స్టార్ రేటింగ్లను కడప నగరపాలక సంస్థ సాధించింది. జిల్లా విజన్ యాక్షన్ ప్లాన్లో నిర్దేశించిన లక్ష్యాలను సాధించేందుకు కృషి చేయాలని సంబంధిత అధికారులను వై.ఎస్.ఆర్ జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి ఆదేశించారు. గురువారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నియోజకవర్గాల vision action plan joint collector Aditi సింగ్తో కలిసి కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు సాకారానికి ప్రజాప్రతినిధుల సహకారంతో అధికారులు ప్రో యాక్టివ్గా పనిచేయాలన్నారు. రాబో ఐదు ఏళ్లలో జిల్లాలో హార్టికల్చర్ పదిహేడు శాతం, మ్యానుఫ్యాక్చరింగ్ పద్దెనిమిది శాతం, ఎనర్జీ పదహారు శాతం, టూరిజం పద్దెనిమిది శాతం, రియల్ ఎస్టేట్ పద్దెనిమిది శాతం, కమ్యూనికేషన్ పద్దెనిమిది శాతం అభివృద్ధి సాధించాలని సూచించారు. కీలక రంగాలైన వ్యవసాయం, పారిశ్రామిక, సర్వీస్ రంగాలలో నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవాలన్నారు. మున్సిపల్ కమిషనర్లు అనుమతులను సులభతరం చేసి రియల్ ఎస్టేట్ రంగానికి ఊతం ఇవ్వాలన్నారు. లేఅవుట్, బిల్డింగ్ నిర్మాణాల వంటి అనుమతుల్లో జాప్యం తగదని, త్వరితగతిన మంజూరు చేస్తే మున్సిపాలిటీలకు అధిక రాబడి వస్తుందన్నారు. జిల్లా తలసరి ఆదాయం పెంచడానికి అధికారులందరూ కృషి చేయాలని కోరారు. ప్రజల చిరకాల వాంఛ అయిన ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగా జమ్మలమడుగు నియోజకవర్గంలోని కన్యతీర్థం సమీపంలో స్టీల్ ప్లాంట్ స్థలాన్ని జేఎస్డబ్ల్యూ ప్రతినిధులతో పాటు A P I I C zonal manager Srinivasamurthy, collector Cherukuri Sridhar, Andhra Pradesh ప్రభుత్వ విప్ ఆదినారాయణ రెడ్డిలు సందర్శించారు. స్టీల్ ప్లాంట్ సంబంధించి రైతుల భూముల విషయంలో దాదాపు నూట యాభై మందికి పైగా పరిహారం పెండింగ్లో ఉందని ఎమ్మెల్యే జిందాల్ ప్రతినిధులకు తెలిపారు. ఈ సమస్యను త్వరితగతిన పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని, ప్రస్తుతం స్టీల్ ప్లాంట్ కేటాయించిన భూముల సరిహద్దు ఏర్పాటు చేసుకుని వాచ్మెన్ను ఏర్పాటు చేసుకుంటామని తెలిపారు. స్టీల్ ప్లాంట్ పనులు ప్రారంభించడానికి దాదాపు పదిహేను వందల మంది పైగా అవసరమవుతారని, స్టీల్ ప్లాంట్కు అవసరమైన భూములను పరిశీలించిన తర్వాత మిషనరీలను తెచ్చుకుంటామని సంస్థ ప్రతినిధులు పేర్కొన్నారు. కడప నగరపాలక సంస్థ పరిధిలోని సాయిపేట ఎనిమిదవ వార్డు ఆదర్శ పాఠశాలకు రాష్ట్ర స్థాయిలో ప్రత్యేక గుర్తింపు లభించింది. ఈ నెల పదవ తేదీన నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్ సమావేశంలో విద్యార్థులు, తల్లిదండ్రులకు సంబంధించిన ఫోటో ఫ్రేమ్ రూపకల్పనలో పాఠశాల ఉపాధ్యాయులు రూపొందించిన చిత్రానికి రాష్ట్ర స్థాయిలో అగ్రస్థానం లభించింది. దీనికి సంబంధించి సమగ్ర శిక్ష అభియాన్ రాష్ట్ర పోర్టల్లో ముఖ చిత్రంగా ఏర్పాటు చేశారు. దీంతో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పాఠశాల ఫోటో చిత్రాన్ని తన వాట్సాప్ స్టేటస్తో పాటు సామాజిక మాధ్యమాల్లో ట్యాగ్ చేస్తూ పోస్ట్ చేశారు. విద్యా వ్యవస్థ వికాసానికి ఇది దోహదం చేస్తుందని ఆయన పేర్కొన్నారు. జిల్లాలో గంజాయి నిర్మూలనకు పోలీసు అధికారులు తగిన చర్యలు చేపట్టాలని వై.ఎస్.ఆర్ కడప జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ ఆదేశించారు. పెన్నార్ పోలీస్ కాన్ఫరెన్స్ హాల్లో నెలవారీ నేర సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాను గంజాయి, నిషేధిత మత్తు పదార్థాల రహితం చేసేందుకు పోలీసు అధికారులు సమిష్టిగా కృషి చేయాలని ఆదేశించారు. గంజాయి సేవించే ప్రాంతాలను డ్రోన్ కెమెరాలతో గుర్తించి నిఘా పెంచాలన్నారు. మిస్సింగ్ కేసుల పట్ల అధిక ప్రాధాన్యత ఇవ్వాలని, మహిళల ఫిర్యాదులు స్వీకరించి తక్షణమే వారికి న్యాయం జరిగేలా చూడాలన్నారు. మద్యం దుకాణాల వద్ద పర్మిట్ రూమ్లో మద్యం సేవించే వారిపై చర్యలు తీసుకోవాలని, నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఫ్యాక్షన్ గ్రామాలపై నిఘా ఉంచి పల్లె నిద్ర, కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించాలని, బెట్టింగ్, జూదం, మట్కాలపై కఠినంగా వ్యవహరించాలని ఆదేశించారు. ఆగస్టు నెల జిల్లా సమాచార లేఖలో మళ్లీ కలుద్దాం. ప్రసారం vijayawada akashvani కేంద్రం. పీటీసీ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి, వై.ఎస్.ఆర్ కడప జిల్లా.